ఒక వ్యక్తికి స్టమక్లో ప్రాబ్లం వచ్చిందండి. యాక్చువల్గా తనకి యాపిటైట్ పోయింది, అంటే ఆకలి పోయింది ఆయనకి. చాలా కాలం నుంచి ఆయనకి ఆకలి లేదు, అరుగుదల లేదు, చాలా బాధపడుతున్నాడు ఆ స్టమక్ ప్రాబ్లంతో. సో ఆఖరికి ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు. ఆ డాక్టర్ గారు మంచి డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేసి ఖచ్చితంగా నీకు ఒక సిజేరియన్ చేయాల్సి ఉంటుంది, నీకు ఆపరేట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పారు. ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసి అది స్లో అపెండిసైటిస్ అని చెప్పారు అనమాట. అంటే కొంతమందికి అపెండిసైటిస్ అంటే ఎలా ఉంటుందంటే, అపెండిసైటిస్ వచ్చిన తర్వాత చాలా పెయిన్ వచ్చేసేస్తుంది ట్వంటీ ఫోర్ అవర్స్లో అది. అంటే ఇది ఎఫ్ఆర్సిఎస్ డాక్టర్స్ చెప్పేటువంటి మాటలు.
I retreat to the best of my knowledge.
ఆ వ్యక్తికి ఆపరేషన్ చేశారు. అంటే ఇందులో రెండు రకాల సైలెంట్ అపెండిసైటిస్ ఉంటుంది. సైలెన్స్ అపెండిసైటిస్ ఏం చేస్తుంది అంటే ఆ వ్యక్తిని ఆర్చేస్తూ ఉంటుంది అనమాట. అంత కొంత ఆర్చేస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి అలా డిక్లైన్ అయిపోతుంటాడు రోజు రోజుకి కూడా. తిండి ఉండదు, తిండి వంట పట్టదు, అదొక అపెండిసైటిస్. రెండో అపెండిసైటిస్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆపరేషన్ చేసేయాలి, లేకపోతే ఆ సిస్ట్ ఏదో పగిలిపోద్ది అంటారు. ఇతనికి వచ్చింది ఈ స్లో అపెండిసైటిస్. వచ్చిన తర్వాత ఆపరేట్ చేశారు డాక్టర్ గారు. ఆపరేషన్ చేసిన తర్వాత హ్యాపీగా ఉంది, బాగుంది ఆయనకి. ఇతను మంచి ఆకలేస్తుంది. మళ్ళీ సైకలా సైకాలజీ మీద చెప్తా ఉన్నాను ఈవేళ, రైట్? ఇతను ఏం చేశాడు, ఆకలేస్తుంది కదా శుభ్రం తినేస్తున్నాడు. అంటే కొంతకాలంగా ఇతనికి తిండి లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు, కరువు వచ్చిన వాళ్ళు తినేస్తున్నాడు, శుభ్రంగా తింటున్నాడు. కడుపు నిండిపోయింది. కడుపు నిండిపోయిన అక్కడ లడ్డూలు, జిలేబీలు, జాంగ్రీలు, యాపిల్ అన్నీ కనబడుతున్నాయి. నేను ఇంతకు ముందు ఎంత కాలం నుంచి ఆకలి దాచుకున్నాను, ఇప్పుడు నాకు ఆపరేషన్ అయిందని చెప్పేసి శుభ్రం తినేస్తున్నాడు ఈయన. అప్పుడు మళ్ళీ కడుపు నొప్పి వచ్చింది. ఇదే ప్రాబ్లం. ఇప్పుడు ఏమనుకున్నాడు ఇతను అంటే, ఇంతకు ముందు కడుపు నొప్పి లేదు కానీ ఇప్పుడు కడుపు నొప్పి వచ్చింది. ఏకంగా కడుపు నొప్పి సివియర్గా ఉంది. ఈయన ఏమనుకున్నాడంటే, అయ్యి బాబాయ్ ఆపరేషన్ అవడం తప్పు అయిపోయిందిరా, ఆపరేషన్ తర్వాత నాకు ఏదో అయిపోయిందిరా అనుకుంటున్నాడు. తప్పు ఎవరిది, ఎక్కడుంది? డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, డాక్టర్ గారు ఎందుకంటే నాకు ఆపరేషన్ చేశారు, ఆపరేషన్ చేస్తే నాకేం బాగోలేదండి, ప్రాబ్లం ఏంటి అంటే ఇంతకు ముందు తినలేకపోయావు, ఇప్పుడు తినగలవు. అంటే ఎంత తినాలా, ఆపరేషన్ అయిపోయిందని పొద్దుస్తమని తినేయడమే. కొత్త పిచ్చోడు పొద్దు అరగడు అన్నట్టు తినేస్తున్నాడు శుభ్రంగా. తినేసి అరగలేదు, నా కడుపు నొప్పి వచ్చింది అతనికి. అది ప్రాబ్లం. ఇక్కడ ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నానంటే, నేను బ్యాప్టిజం తీసుకున్నాను, I have access to do anything అనే కాన్సెప్ట్లో చాలామంది ఉంటారు బ్యాప్టిజం తీసుకున్న తర్వాత. అంటే నేను ఇప్పుడు ఏం చేసినా దేవుడు కాస్తాడు. ఇదే సమస్య. ఈ బ్యాప్టిజం తీసుకునేటువంటి వాళ్ళ కొత్తలో కూడా చాలామందికి ఎలా ఉంటుందంటే, బ్యాప్టిజం తీసుకున్న తర్వాత దేవుడు నాతోటే ఉంటాడు, ఇక్కడ నేను ఏం చేసినా అన్నీ ఆయన చూసుకుంటాడు అని చెప్పేసి శుభ్రంగా తిండి విషయంలో కాదు, పని విషయంలో కాదు, వాళ్ళు ఇష్టానుసారంగా ప్రభువైన దేవుని శోధించకూడదు.